నూతనంగా కూడా మన పరిచర్యలో మరి ఈరోజు వచ్చారని నమ్ముతున్నాను. ఈ కార్యక్రమానికి కారణం అంటూ పెద్దగా ఏమీ లేదు. మీ అందరితో కలిసి దేవుని మహిమపరచాలని ఒక ఆశతోనే నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. రెండోది, నాకు మొదటి నుంచి సమయం అన్నది చాలా ఇష్టం. నా నేను సేవకు వచ్చిన తర్వాత ప్రారంభం ముగింపు నేను చాలా జాగ్రత్తగా దాన్ని నడిపించుకుంటూ వస్తున్నాను. అయితే చాలా సావాసాల్లో మనం వెళ్తున్నాం, మనం అందరం వెళ్తున్నాం కనుక సావాసాల్లో చూస్తే కొన్నిసార్లు చాలా బాధాకరంగా ఉంటుంది. సమయానికి రాకపోవడం, ప్రార్థన పెట్టుకున్న వాళ్ళు సంతోషించకపోవడం, వారు బాధపడేవారు. ఎక్కడ సావాసం జరిగినా పెట్టుకున్నవారు బాధపడవలసి వస్తుంది. అది కూడా నాకు చాలా మనసుని గాయపరిచింది. అందుగురించి మరి ఎవరు సా సావాసంలోకి వెళ్ళి ఆ దాని గురించి చెప్తే ఎవరు వింటారు? వినరు కదా. మరి నేనే దీన్ని స్థాపించాలి, మనకంటూ ఒక సావాసం ఉండాలి, ఆ సావాసంలో అందరూ సమానంగా ఉండాలన్నది నా ఉద్దేశం. అయితే దీనికి నిబంధన అయితే ఈ సావాసానికి రెండే నేను నిబంధనలు పెట్టాను. ఏంటిదంటే, ఒకటి సమయానికి రావాలి, రెండోది ఫ్యామిలీతో రావాలి. ఎందుకంటే దేవుని సేవకులు సేవకురాలు కూడా అవసరం. దేవుడు ఇద్దరిని కూడా దేవుడు నిలబెడితే పరిచర్య చాలా అద్భుతంగా జరుగుతుంది అన్నమాట. అందరి పరిచర్యలు కూడా అలాగే జరుగుతాయి. అయితే మనం సావాసాలకు వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్తుంటాం కనుక అది కరెక్ట్ కాదని నా ఉద్దేశంతో మొదటి నిబంధన సమయం, రెండో నిబంధన ఫ్యామిలీతో రావాలన్నదే నేను కోరుతున్నాను. అయితే ఆ ఆ రెండు నిబంధనలు పాటిస్తే ఈ సావాసాన్ని గౌరవించిన వారు అవుతాం మనం అందరం కూడా. దేవుడి స్తోత్రం. నేను కోరుకోవాల్సింది మీ దగ్గర. రెండోది, ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ సావాసంలో నేను కోరుకున్నది ఏమిటిది అంటే అందరూ పాటలు పాడాలి, అందరూ ప్రార్థన చేయాలి. ఇక్కడ ఎక్కువ తక్కువ అని కాకోకుండా అందరికీ సమయము ఇవ్వబడాలి, అందరూ కూడా దీంట్లో పాలు పంతులు పొందాలన్నదే నా ఉద్దేశం. అలాగనే జరుగుతుంది. ఈ నెల నుంచి కూడా మార్చామన్నమాట. అంటే ఒక సేవకులకి గీటెన్స్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ నెల నుంచి ఒక పది నిమిషాలు గీటింగ్స్. ఎందుకంటే పెద్దలు కూడా ఉన్నారు దీంట్లో, అనుభవనీయులు కూడా వస్తారు, ఇంకా వస్తారు. ఈ సేవలు అందరికి కూడా అవకాశం, చిన్నవారికి పెద్దవారికి సమానంగా మాట, ఒక క్రమం ప్రకారంగా ఒకరు ఒక నెల తర్వాత ఒకరు మాట్లాడితే మరొక నెల మరొకరు, అలాగా అంద అన్ని రకాలుగా మనం సమానంగా వెళ్ళాలి. ఇక్కడ హెచ్చు తచ్చు లేకోకుండా మొత్తంగా నేనైతే దీంట్లో నేను తగ్గించుకొని ఉండాలని ఆశపడుతున్నాను. మీతో నేను సమానంగా తప్ప కానీ నాకంటూ హెచ్చుగా ఉండకూడదు అన్నదే నా ఉద్దేశం. అందుకనే నేను చాలా తక్కువ సమయం తీసుకుంటున్నాను అనమాట. సమయం అంతా మీకే అప్పగించి ఆఖరిలో కొద్ది మాటలే మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నాను. దేవుడి స్తోత్రం. ఎందుకంటే సాక్ష్యాలు ఈరోజు ఈ నెలలో మూడు మూడు సాక్ష్యాలు విన్నాం. మరి ఆ జీవితాల్లో జరిగినప్పుడు వారు చాలా బాధతో మరి చెప్పడం జరిగింది. ఆ సాక్ష్యాలు కూడా మనం వారి కొరకు మనం ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రియులారా, మరి కొత్తగా వచ్చిన వారికి కూడా నేను తెలియచేసింది ఏమిటంటే, వాట్సాప్ నెంబర్లు ఉంటే ఇవ్వండి, గ్రూప్లో పెడితే మీకేది ఇబ్బంది వచ్చినా అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఒకరికొకరు దేవుణ్ణి ప్రార్థన చేసుకోవడానికి అవుతుంది. తర్వాత వీలైనంత మట్టుకి దగ్గరలో ఉన్నవారు కూడా వెళ్ళి పరామర్శించి ప్రార్థన చేసి బలపరిచి రావడానికి ఒక అవకాశం ఉంటుందని మీకు నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నెంబర్లు ఇవ్వండి. అన్ని గ్రూపులు లాంటిది ఈ గ్రూప్ కాదు. ఈ గ్రూపులో ఇంకా వేరే విధంగా ఏ పోస్టులు పెట్టరు, ఓన్లీ ప్రార్థన అవసరాలు మాత్రమే పెడుతున్నారు. దాని కొరకు చక్కగా ప్రార్థన చేస్తున్నాం. ఆ విషయం కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. రెండోది, ఎవరికైనా ఏదైనా మీకు కష్టం ఏదైనా మన సేవకులం కనుక ఖచ్చితంగా ఎదురవుతాయి అన్నీ. మనుషులము ఒకటి, సేవకులం కనుక అవన్నీ ఎదురవుతుంటాయి. తెలియచేయండి. తెలియచేస్తే వీలైనంత మట్టుకి నేను మీకు ఒక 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 బిడ్డగా లేదంటే ఒక అన్నదమ్ముడిగా మీ దగ్గరికి రావడానికి నేను ఇష్టపడుతున్నాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం సాక్ష్యాలు విన్నాం కదా. మనము చాలా బాధ కలిగిన కన్నీరు కార్చి వారు సాక్ష్యం చెప్పినప్పుడు మన అందరికీ కూడా బాధ అనిపించింది. అయితే నేనేం చెప్తున్నానంటే, యేసుప్రభే మనకి సాదృశ్యం అన్నమాట. ఎందుకు అంటే దేవుడు మనకి ఒక పని అప్పచెప్పాడు. ఆ పని పూర్తయ్యే వరకు మనల్ని తీసుకెళ్ళడు. దేవుడి స్తోత్రం. అంటే మనం ఇక మీదట భయపడవలసిన అవసరము లేదు. మనం ఎప్పుడైతే పూర్తి చేస్తామో ఆయన అప్పచెప్పిన పని ఒక్క నిమిషం కూడా ఉంచడు. ఇక్కడ మనం ఉందామని ఆశపడ్డా ఆయన మనల్ని ఉంచడు. ఎందుకంటే మత్తయి వార్త పదిహేడు నాలుగో వచనంలో ఏం చెప్పి రాయబడి ఉంది? చేయుటకు నీవు నాకు అప్పగించిన పని సంపూర్ణంగా. అంటే యేసు సంపూర్ణంగా చేశాడు కనుకనే ఒకటి. రెండోది మార్కు పదిహేను ముప్పై నాలుగులో ఏముంది? తండ్రి నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితి అంటే ఆ మాట వాడిన తర్వాతనే ఆయన ప్రాణము విడిచినట్లుగా మనం చూస్తాం. అంటే యేసయ్య చెయ్యి తన తండ్రి పట్టుకున్నంత వరకు ఎన్ని బాధలు వచ్చినా భరించాడు. మరణం ఆయన దగ్గరికి రాలేదు. ఎన్ని బాధలు వచ్చినా మరణమైతే ఆయన దగ్గరికి రాలేదు. ఎప్పుడైతే తండ్రి తన చెయ్యిని విడిచాడో అప్పుడే మరణం వచ్చింది యేసయ్యకి. దేవుడి స్తోత్రం. తగ్గించినాను, బాగా తగ్గించు, మన వరకు వస్తే చాలులే బయట. ఒకటి, యేసయ్య సంపూర్ణం చేయబడ్డది, ఆయన పని సంపూర్ణం చేశాడు. రెండోది, తండ్రి చెయ్యి విడిచిన తర్వాతే ప్రాణాన్ని విడిచాడు. అంతవరకు దాకా ఎంత బాధనైనా భరించాడు. అంటే దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు మన పని పూర్తయ్యే వరకు మనకి అపాయము వచ్చినా కూడా దేవుడు మరణాన్ని మాత్రం మన దగ్గరికి తీసుకురాడు. దేవుడి స్తోత్రం. రెండోది, ఆయన మన చెయ్యి పట్టుకొని ఈ పని నడిపిస్తున్నాడు. నా చెయ్యి విడవకు యేసయ్యా, నీవు లేకుండా నేను ఉండలేనయ్యా. నా చెయ్యి విడవకు యేసయ్యా, నీవు లేకుండా నేను ఉండలేనయ్యా. నీవున్నావని నేను ఉన్నానయ్యా, నడిపిస్తావని నేను నడిచానయ్యా. నీవున్నావని నేను ఉన్నానయ్యా, నడిపిస్తావని నేను నడిచానయ్యా. నా చెయ్యి విడవకు యేసయ్యా, నీవు లేకుండా నేను ఉండలేనయ్యా. నా చెయ్యి విడవకు యేసయ్యా, నీవు లేకుండా నేను ఉండలేనయ్యా. హల్లెలూయా. రెండో కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుదాం. ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం.
వాక్యపూర్వకంగా మీతో చెప్పులేదు.
ఆ,
ఇతరుల జాగ్రత్తలో నేను చూపడం చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షించుకోవాలని చెప్పుచున్నాను.
ఆ, ఆ,
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్య దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
చాలు. దేవుడి స్తోత్రం. ఈ వచనంలో మనం నేర్చుకోవలసిన విషయం ఉంది, ప్రేమ. ఈ నూతన సంవత్సరంలో గనక ప్రేమను గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాం. ఇక్కడ ఆజ్ఞపూర్వకంగా ఇక్కడ నిలబడిన వారు ఎవరు కూడా మనకి చెప్పడానికి లేదు, కానీ ఇతరులు విషయంలో జాగ్రత్త పడు నిమిత్తం మన ప్రేమ ఎంత యథార్థమైనదో మనల్ని పరిశీలించుకోవాలన్నమాట. దేవుడి స్తోత్రం. సేవకుడి జీవితంలో ఎన్ని బాధలైనా ఎదుర్కోవాల్సి ఉంది. మనకంటే ఇంకా ముందుగా సేవ చేసిన వారు మనకంటే ఎన్నో బాధలు అనుభవించారు. ఇప్పుడు ఇంకా మనకి చాలా మార్పులు వచ్చాయి, మనకి బళ్ళు వచ్చాయి, అన్ని రకాలుగా మనకి మేలే ఇప్పుడైతే. కానీ మనకంటే ముందుగా చేసిన వారు మన పెద్దలు ఎన్నో బాధలను ఎదుర్కొన్నవారు ఉన్నారు. అయితే ఒక సేవకురాలే కానీ, ఒక సేవకుడి విషయమే సేవకుడే కానీ ముఖంలో ఎప్పుడు కూడా బాధ అన్నది కనిపించకూడదు. ప్రేమతో మీకు సహోదరుడిగా చెప్తున్నాను, ఆజ్ఞత కాదు ఇది. ఎప్పుడు కూడా మన ముఖంలో చిరునవ్వు కనిపించాలి. మన బాధ అంతా మన హృదయంలో మాత్రమే ఉండాలి. ఇతరులకి మన ముఖములో ఉన్న చిరునవ్వు యేసు యేసును చూపించాలన్నమాట. భయపడే వారిని చూసి మనం బలపరిచేవారిగా మాత్రమే ఉండాలి, కానీ భయపడకూడదు. ఒకవేళ మనం భయపడ్డాం అనుకోండి, మనం వారికి ఇంకేం ధైర్యపరచగలుగుతాం? పరచలేం. ఈ ప్రేమ ఎంత యథార్థమైనదో అన్నది రుజువు చేసుకోవాలి. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన ప్రేమ ఎంతదో రుజువు చేసుకున్నాడు. కుమారుడిగా వచ్చిన యేసుక్రీస్తు ఒక ధనవంతుడై ఉండి ఈ లోకానికి మనందరినీ నీతిమంతులుగాను ధనవంతులుగా చేయుటకి ఎలాగే వచ్చాడు? దరిద్రుడిగా వచ్చాడు. ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆయన ప్రేమ ఎంత గొప్పదో రుజువు చేసుకున్నాడు. తండ్రి అయిన దేవుడు కుమారుని పంపించి ప్రేమని రుజువు చేసుకున్నాడు. కుమారుడు కూడా ఆయన ప్రేమ రుజువు చేసుకున్నాడు. ఇప్పుడు మన వరకు వచ్చింది. ప్రేమ ఇతరులకి ఎంత యథార్థమైనదో, ఎంత ఆ దేవుని ప్రేమ మన హృదయం ద్వారాగా, మన చిరునవ్వు ద్వారాగా, మన చెయ్యి ద్వారాగా, మనం చేస్తున్న పరిచర్యలో ఇతరులు మనల్ని గమనిస్తునేటప్పుడు మన ప్రేమని గుర్తిస్తున్నారా లేదా, మన ప్రేమ ఎంతవరకు ఇతరుల విషయంలో మనం చూపించగలుగుతున్నాం రుజువు చేసుకోవాలి, పరీక్షించుకోమంటున్నాడు. ప్రేమ అన్నది రెండక్షరాలే, త్యాగముతో కూడి ఉన్నది. ప్రేమ అన్నది అక్షరాలే, త్యాగముతో కూడి ఉన్నది. లోకాన్ని ప్రేమించిన దేవుడు తన ప్రాణాన్ని బలిగా పెట్టినాడు. లోకాన్ని ప్రేమించిన దేవుడు తన ప్రాణాన్ని బలిగా పెట్టినాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ అన్నది త్యాగముతో కూడి ఉన్నది. ప్రేమ అన్నది రెండక్షరాలే, త్యాగముతో కూడి ఉన్నది. ధనవంతుడై ఉన్న దేవుడు దరిద్రునిగా లోకానికి వచ్చినాడు. ధనవంతుడై ఉన్న దేవుడు దరిద్రునిగా లోకానికి వచ్చినాడు. నీ పాప భారమును మోసినాడు, నీ కొరకే ప్రాణాన్ని పెట్టినాడు. నీ పాప భారమును పెట్టినాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన ప్రేమ చాలా శ్రేష్టమైనదిగా ఉండాలి. ఇతరులు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఒకటి మన సంఘం సాక్ష్యం ఇవ్వాలి మన ప్రేమ ఎలాంటిదో. మన దగ్గర లేకపోయినా పెట్టగలిగిన మనసు అమ్మగారికి ఉంది, అయ్యగారికి ఉందని ఒక సాక్ష్యం సంఘం ఇవ్వాలి. పక్కన మనం ఎక్కడైతే ఏ ప్రాంతంలోనైతే నివాసం చేస్తున్నామో, ఏ ప్రాంతంలోనైతే పరిచర్య చేస్తున్నామో వారందరూ మన గురించి సాక్ష్యం ఇవ్వాలి, మంచి సాక్ష్యం ఇవ్వాలి. పాస్టర్ గారు మంచివారు, పాస్టర్ గారు మంచివారు, ఎవరినైనా మంచిగా పలకరిస్తారు, ప్రేమతో పలకరిస్తారు, ఏదైనా చేయగలిగిన వారు, పెట్టగలిగిన వారు అని ఒక సాక్ష్యం మన జీవితంలో ఉండాలి. అలాగుండాలంటే మన ప్రేమ మాయా మర్మము లేనిదై ఉండాలి. మాయా మర్మము లేదు, స్వార్థం లేదు, నా తండ్రి నాతో ఉంటే నాకు భయమే లేదు. యేసయ్య నాలో మాయా మర్మము లేదు, స్వార్థము అసలే లేదు, నా తండ్రి నాతో ఉంటే లేదు, యేసయ్య నాలో ఉంటే ఏ దినమైనా ఏ క్షణమైనా పగలైనా రాత్రి అయినా, ఏ దినమైనా ఏ క్షణమైనా పగలే అయినా రాత్రి అయినా, నా తండ్రి నాతో ఉంటే నాకు భయమే లేదు. యేసయ్య నాలో ఉంటే రాదు, నా తండ్రి నాతో భయమే లేదు. యేసయ్య నాలో భయమే రాదు. మాయా మర్మము లేదు, స్వార్థము అసలే లేదు, నా తండ్రి నాతో ఉంటే భయమే లేదు. యేసయ్య నాలో. మరొక విషయం నేను చెప్తాను ప్రియులరా, విశ్వాసులు మన సంఘ విషయంలో కొంతమంది మనతో ఎక్కువగా పరిచర్య చేసిన వారు ఉంటారు.
ఇచ్చే విషయంలో, కార్యక్రమాలు చేసే విషయంలో కూడా ఇచ్చేవారు ఉంటారు. కానీ మనం గుర్తించవలసింది ఒకటే, ఎప్పుడూ కూడా అక్కడ హెచ్చు తగ్గులు అస్సలు ఎవరిని చూడకూడదు. ఇచ్చినవారు, ఇవ్వని వారు, లే పేదవారు, ఉన్నవారు, అన్ని రకాల వారు ఉండొచ్చు మన సంఘంలో. కానీ అక్కడ స్వార్థం మాత్రం మనలో రాకూడదు. అందరూ సమానంగా చూడాలి. ఎప్పుడైతే నువ్వు అందరినీ సమానంగా చూస్తావో, అందరినీ ఒకలాగే ఉద్దేశం చూస్తావో, వారు ఇవ్వడం కాదు, మనకి దేవుడు ఇస్తాడు. దేవుడి స్తోత్రం. దేవుడు ఏం చేస్తాడంటే మన సేవకి పునాది వేసేస్తాడు. నాన్నా నువ్వు లేకుంటే నేనుండలేనయ్యా, తండ్రి నువ్వు రాకుంటే నీ బతకలేనయ్యా, నాన్నా నువ్వు లేకుంటే ఉండలేనయ్యా, తండ్రి నువ్వు రాకుంటే గమ్యం నాలో ఉంది, నడిపించుము యేసయ్యా, బలపరచుము యేసయ్యా. గమ్యము నాలో ఉంది, నడిపించుము యేసయ్యా, బలపరచుము యేసయ్యా. మాయా అర్థము లేదు, స్వార్థము అసలే లేదు, నా తండ్రి నాతో ఉంటే నాకు భయమే లేదు. యేసయ్య నాలో. హల్లెలూయా. మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, చదవండి. మొదటి కొరింథీ పత్రిక పదమూడు పదమూడో వచనములో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును మన పరిచర్య జీవితంలో ఈ మూడు చాలా అవసరమై ఉన్నది. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఎందుకంటే ఈ ప్రేమ చాలా శ్రేష్టమైనది. ఈ ప్రేమ త్యాగానికి తెగింపు కలిగింది. అంటే ఈ మన ప్రేమలో త్యాగం ఉండాలన్నమాట. అంటే త్యాగం అంటే ఏమిటిది? ఇచ్చేదే, తీసుకునేది కాదు త్యాగం అంటే. ప్రేమ అన్నది త్యాగం. ఇది చాలా శ్రేష్టమైనది ప్రేమ అన్నది. ఈ ప్రేమని మనం ఎప్పుడైతే ప్రారంభిస్తామో సంఘం అభివృద్ధి పరచబడుతుంది. ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర ఒక సాక్ష్యం కలిగి ఉంటాం. రెండో వచనంలో ఏమని చెప్తున్నాడు? రెండో వచనంలో
ప్రవచించు కృపావరము కలిగి జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడైనను, ప్రేమ లేని వారైతే ప్రేమ లేని వారినైతే నేను వ్యర్థుడను.
చూసారా, ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ, ప్రవచన వరం ఉన్నప్పటికీ, మంచి ప్రసంగం చేయగలిగిన మంచి సమర్థత మనలో ఉన్నప్పటికీ, బాగా బైబిల్ చదివినప్పటికీ కూడా, అన్ని విషయాల్లో మనం ఉన్నప్పటికీ కూడా ప్రేమ మాత్రం కొదువు అయిపోతే ఏమైపోద్దంట? మనం ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను ఓ దేవా, నేను వ్యర్థుడను ఓ నీ ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను ఓ దేవా, నేను వ్యర్థుడను ఓ దేవా. ప్రేమించుమయా ప్రేమ చూపుము, ఆ ప్రేమలో నేను నడుచుకుందును. ప్రేమించుమయా ప్రేమ చూపుము, ఆ ప్రేమలో నేను నడుచుకుందును. ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను ఓ దేవా, నేను వ్యర్థుడను ఓ దేవా, నీ ప్రేమ లేని వ్యర్థుడను ఓ దేవా, నేను వ్యర్థుడను ఓ దేవా. హల్లెలూయా. నా సమయం అయిపోయింది. ఇంకా చెప్పవలసిన మాటలు చాలా ఉన్నాయి. సరే, దేవుని చిత్తం అయితే వచ్చే నెలలో చెప్పుకోవచ్చు. సమయం అయితే అయిపోయింది. నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, ప్రియమైన దేవుని సేవకులారా, నా సహోదరులారా, ఒక సేవకుడికి ఉండవలసింది ఏమిటిదంటే సమయం. ఆరాధన మన చర్చిలో కావచ్చు, బయటనే కావచ్చు, మన విశ్వాసులకు మనం చెప్పాలంటే మనం ఖచ్చితంగా సమయానికి ముందుగా ఉండాలి. మనం ఉండి మనం చేయాలి, మనం చేస్తూ చెప్పాలి. యేసయ్య చేస్తూ చెప్పాడు, మాట అలాగే ఉంది, ఆయన నడుచుకున్న ప్రవర్తన, ఆ క్రియలు అలాగే ఉన్నాయి. క్రియలు చేస్తూ ఈరోజు మనము పది మందిరే కావచ్చు, మనం ఆయన్ని ప్రేమించడం కాదు, మనల్ని ప్రేమించాడు కనుకనే ఈరోజు మనము ప్రేమకు బద్ధులమై ఉన్నాం. ఆయన మనల్ని ప్రేమించాడు కనుకనే ఇప్పుడు మనం ప్రేమిస్తున్నాం. దేవుడి స్తోత్రం. ఆయన మనల్ని ప్రేమించాడు కనుకనే, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, త్యాగం చేశాడు కనుకనే ప్రాణాన్ని ఈరోజు మనం ప్రేమిస్తున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, సేవకులారా, సేవకురాలారా, మనం నేర్చుకోవాల్సిన ఈ చిన్న చిన్న సులువైన విషయాలే, చాలా తేలికైన విషయాలే. ఏ రోజు సేవకుడు సేవకురాలు భయపడకూడదు, ఏ రోజు కూడా దుఃఖించకూడదు. అసలు మన మనము మన దుఃఖం అంతా కూడా లోనే, ఒంటరిగా గదిలోనే. ఇతరులకి మనం ఎప్పుడూ తక్కువగా కనిపించకూడదు. వార వారికి మనం ఎలా కనబడాలంటే ధైర్యం ఇచ్చే తల్లిగా కనబడాలి, ధైర్యం ఇచ్చే తండ్రిగా కనిపించాలి. అప్పుడు వారు మన దగ్గరికి వచ్చి ధైర్యాన్ని పొందుకుంటారు, ఆదరణ పొందుకుంటారు. ఎప్పుడు మనం పిరికి వాళ్ళం కాదు, మన దేవుడు పిరికివాడు కాదు. దేవుడు ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. ఈ మాటలన్నీ నేను రాసుకున్నయే నా అనుభవంలో.
Praise lord, హల్లెలూయా. నిజంగా గొప్ప తక్కువ సమయంలోనే చూడండి, చాలా తక్కువ సమయంలోనే విలువైన విషయాలు అయ్యగారు జయరాజ్ అయ్యగారు మనకి అందించారు. హల్లెలూయా. ఇలాంటి సహవాసం కలిగిన మనంగా నేనైతే ధన్యుడిగా భావిస్తున్నాను. హల్లెలూయా. చూడండి, కొన్నిసార్లు అంటే అయ్యగారు వివరణ కాదు కానీ ప్రకటన, ఓకే ఓకే ఓకే. హల్లెలూయా. అయ్యగారు సమయాన్ని పాటిస్తారు, అలాగే తను చెప్పినవన్నీ కూడా పాటించే ఆయన ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంకో మాట ఏంటంటే